numerology ఆధారంగా కొన్ని తేదీల్లో పుట్టిన అమ్మాయిలు ప్రభుత్వ ఉద్యోగాలలో విజయం సాధిస్తారని చెబుతారు. రాడిక్స్ సంఖ్య 2, 4, 7 కలిగిన వారి గురించి ఈ కథనంలో తెలుసుకుందాం. numerology ఆధారంగా చాలా విషయాలను చెప్పవచ్చు. numerology ఆధారంగా ఒక మనిషి ప్రవర్తన, తీరు ఎలా ఉంటాయో చెప్పడంతో పాటు భవిష్యత్తు గురించి కూడా చాలా విషయాలను చెప్పవచ్చు. ఒక్కొక్కరి స్వభావం, తీరు ఒక్కో విధంగా ఉంటుంది. కొంతమందికి ఎక్కువ తెలివితేటలు ఉంటాయి. కొంతమంది ఆలోచన విధానం ఒకలా ఉంటే, మరి కొంతమంది ఆలోచన విధానం ఇంకోలా ఉంటుంది. ఒక వ్యక్తికి మరో వ్యక్తికి మధ్య చాలా తేడా ఉంటుంది. అయితే, ఈ తేదీల్లో పుట్టిన వారు మాత్రం ప్రభుత్వ ఉద్యోగాలను పొంది మంచి పేరు తెచ్చుకుంటారు. రాడిక్స్ నెంబర్ ద్వారా మనం అనేక విషయాలను తెలుసుకోవచ్చు. పుట్టిన తేదీ ఆధారంగా తెలుసుకోవచ్చు. ప్రతి సంఖ్యకు కూడా ఒక అధిపతి ఉంటాడు. అయితే ఆ గ్రహ ప్రభావంతో మనిషి వ్యక్తిత్వం ముడిపడి ఉంటుంది. ఈ రోజు దృఢంగా ఉండేవారు, ప్రభుత్వ ఉద్యోగాలను పొందే అమ్మాయిల రాడిక్స్ సంఖ్యకు సంబంధించిన పూర్తి వివరాలను తెలుసుకుందాం. ఈ తేదీల్లో పుట్టినవారు ఎందుకు అంత స్పెషల్? రాడిక్స్ నెంబర్ 2, 4, 7 అమ్మాయిలు చాలా స్పెషల్ అని చెప్పొచ్చు. ఈ రాడిక్స్ నెంబర్కి చెందిన అమ్మాయిలు ఎంతో కష్టపడి పనిచేస్తారు. పైగా మంచిగా ఆలోచిస్తారు. వీరి మెదడు అద్భుతంగా పని చేస్తుంది. ఏ రంగంలో అయినా సరే వీరు వారి స్థాయికి మించి శ్రమిస్తారు. కెరీర్లో కూడా సక్సెస్ సాధిస్తారు. ఎక్కువగా ఈ రాడిక్స్ నెంబర్కి చెందిన అమ్మాయిలు ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించి విజయాన్ని అందుకుంటారు. వారు పడిన కష్టమే మంచి ఫలితాలను ఇస్తుంది. ఏదైనా నెలలో 2, 11, 20, 29 తేదీల్లో పుట్టినట్లయితే వారి రాడిక్స్ సంఖ్య 2 అవుతుంది. అదేవిధంగా ఏదైనా నెలలో 4, 13, 22, 31 తేదీల్లో పుట్టినట్లయితే వారి రాడిక్స్ నెంబర్ 4 అవుతుంది. ఏదైనా నెలలో 7, 16, 25 తేదీల్లో పుట్టిన వారి రాడిక్స్ నెంబర్ 7 అవుతుంది. ఈ సంఖ్యల వారి లక్షణాలు ఇలా ఉంటాయి. ముఖ్యంగా పైన చెప్పిన తేదీల్లో పుట్టిన అమ్మాయిలు ఎంతో కష్టపడి పని చేస్తారు. చదువుకునేటప్పుడు కూడా కష్టపడతారు. కష్టంతో కలల్ని నెరవేర్చుకుంటారు. వీరిని చూసి కుటుంబ సభ్యులు కూడా ఎంతో గర్వపడతారు. కేవలం కుటుంబంతోనే మంచి సంబంధాలను ఏర్పరచుకోవడం కాదు, భర్త అత్తమామల మధ్య కూడా మంచి సంబంధం ఉంటుంది. అందరికీ ప్రేమను పంచుతారు.
అందర్నీ బాగా అర్థం చేసుకోగలరు. దీంతో ఎక్కువ కాలం పాటు ప్రేమానురాగాలతో సంతోషంగా ఉంటారు. చుట్టుపక్కల ఉన్న వారిని కూడా సంతోషంగా ఉంచుతారు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. numerology ప్రకారం, కష్టపడి పనిచేయడం వల్ల ఈ తేదీల్లో పుట్టిన అమ్మాయిలు విజయం సాధిస్తారు. వారి కృషి, సానుకూలత వారికి మంచి భవిష్యత్తును అందిస్తాయి.